జగన్మాతవమ్మా జగదీశ్వరివమ్మా మా జీవితాలు నీ కంకితమమ్మా. అపురూపమైనదమ్మ నీ దర్శనము నిను చేరి నిను కొలిచే నీ భక్తులము. అపురూపమైనదమ్మ నీ దర్శనము నిను చేరి నిను కొలిచే నీ భక్తులము. ఇలవేల్పువైతివే దుర్గమ్మ తల్లివే, ఇలవేల్పువైతివే దుర్గమ్మ తల్లివే, అమ్మగా ఉండగా ఉండవా, అమ్మగా అండగా ఉండవా. అపురూపమైనదమ్మ నీ దర్శనము నిను చేరి నిన్ను కొలిచే నీ భక్తులము. పూలమాల దండలు నీ మెడలో వేసి ధూపదీప నైవేద్యం నీ కర్పించి, పూలమాల దండలు నీ మెడలో వేసి ధూపదీప నైవేద్యం నీ కర్పించి, పసుపు కుంకుమాక్షింతలతో నిన్ను పూజించి, పసుపు కుంకుమాక్షింతలతో నిన్ను పూజించి, చక్కనైన తల్లి నీ రూపం చూస్తే, చక్కనైన తల్లి నీ రూపం చూస్తే, ఆదిశక్తివై అమ్మవారువై, ఆదిశక్తివై అమ్మవారువై, ఆ కనక దుర్గలా కనిపిస్తావే నిండుగా జ్యోతివై వెలుగుచూ. అపురూపమైనదమ్మ నీ దర్శనము నిన్ను చేరి నిన్ను కొలిచే నీ భక్తులము. కరములెత్తి మొక్కినంత కరుణిస్తావు, శిరము వంచి వేడినంత దీవిస్తావు. కరములెత్తి మొక్కినంత కరుణిస్తావు, శిరము వంచి వేడినంత దీవిస్తావు. అమ్మా అని పిలువగానే పలుకుతావు, అమ్మా అని పిలువగానే పలుకుతావు, కరుణ చూపి వరములను కురిపిస్తావు. ఏనాటి పుణ్యము ఏనాటి భాగ్యము, ఏనాటి పుణ్యము ఏనాటి భాగ్యము, నిన్ను చూసినంత జన్మ ధన్యము.
తరంతరం నిరంతరం నిను కొలిచెదము. అపురూపమైనదమ్మ నీ దర్శనము నిన్ను చేరి నిన్ను కొలిచే నీ భక్తులము. ఇలవేల్పువైతివే దుర్గమ్మ తల్లివే, ఇలవేల్పువైతివే దుర్గమ్మ తల్లివే, అమ్మగా అండగా ఉండవా. అపురూపమైనదమ్మ నీ దర్శనము నిన్ను చేరి నిన్ను కొలిచే నీ భక్తులము.